పార్టీలో పాల్గొంటే పని చేస్తుంటే కానీ వాళ్ళు అందరూ బిజెపి సపోర్ట్ చేస్తుంటే మనకి నచ్చలేకున్నట్లు మేము అందరూ కలిసి చైర్మన్ ఎంఎంజీ గోదాయి తో పాటు మేము వైసీపీ లో జాయిన్ అయినాం కాబట్టి ఇప్పటి నుంచి సయాన్నకి సపోర్ట్ చేస్తాము పాల్గొంటాము అన్ని కూడా మేము చేసి సయాన్నకి గెలిపిస్తాము మేము అజీజుర్ రహమాన్ కాకుండా అబ్దుల్ రహమాన్ కొడుకు అజీజుర్ రహమాన్ ముఖ్యంగా ఇక్కడ మీరు చేసిన విలేకరులకు అదే విధంగా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్న మేత్రీ మహబాయ్ గారికి వినాయక్ గారికి అది ఇది అందరికి ఎవరైతే ఎలుపులు వచ్చినారో అందరికి గత ఏళ్ళ నుంచి వాళ్ళందరూ కూడా జనసేన పార్టీలో కష్టపడి ఎంతో అంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానం మీద అక్కడ పార్టీకి పనిచేయడము ఈ ఐదేళ్ళు వాళ్ళు ఎంతో కష్టపడి అక్కడ పార్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో కూడా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసి ఈ రోజు వాళ్ళు విధి విధానాలు నచ్చక ఏవైతే ఉందో వాళ్ళ సపోర్టింగ్ నేచర్ కానీ లేదా ఏదో ఏం చేస్తామనేది ఒక క్లారిటీ లేని పార్టీలో ఉండడానికంటే ఒక క్లారిటీ ఉండే విజన్ ఉండే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోకి వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి గారికి పనిచేస్తామని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి చెప్పడం కూడా చాలా ఆనందంగా ఉందని తెలియజేసుకుంటాను ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉండే కాలం ప్రజెంట్ దానిలో కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఒకవైపు మిగతా మూడు పార్టీలు ఒకవైపు ఉండే పరిస్థితి మనం ఆదరణ తీసుకున్నాము ఇప్పుడు వచ్చిన బీజేపీ క్యాండిడేట్ కూడా ఆధునిక ఏం చేస్తానని చెప్పడం కదా ఉన్నా నేను బోయొడ్డి నేను వాల్మికి నన్ను గెలిపించానని అడుగుతున్నాడు తప్ప మతము కులం పేరు చెప్పుకొని మాట్లాడుతున్నాడు తప్ప ఇన్ని రోజులు ఇన్నేళ్ళు ఆధోనిలో అందరం కూడా హిందునైతేనే ముస్లిం అయితేనే క్రిస్టయన్ కలిసి కలిసిమెంట్ ఏ రోజు మనము కుల రాజకీయం కానీ మత రాజకీయం గానీ చేసింది లేదు కానీ నేను చెప్పేది ఏంటంటే అవన్నీ పక్కన పెట్టి నువ్వేం చేస్తావో చెప్పాలి ఏం చేస్తావు మేము గర్వంగా చెప్పగలుగుతాం ఈ ఐదేళ్ళు మేము మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం బైపాస్ తీసుకొచ్చినాం డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం పాలిటెక్నిక్ బిల్డింగ్ కట్టినాం హాస్పిటల్ అభివృద్ధి చేస్తా ఉన్నాం టౌన్ లో రోడ్లు లైన్ వేస్తా ఉన్నాం మేము చెప్పే విం ఏమైనా తక్కువ ఉంటే కూడా మేము రాబోయే రోజున చేస్తామని మేము గర్వంగా చెప్తా ఉన్నాం కానీ నువ్వేం చెప్తున్నావు నువ్వు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు ఎంతసేపు లో ఉన్నా విమర్శలు చేస్తున్నావు బూతులు మాట్లాడుతున్నావు నీ ఇష్టానుసారంగా నోటుకు అద్దు అదుపు లేకుండా ఏదైనా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేస్తున్నావా తప్ప ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది చెప్పాలా రేపు పొద్దున నువ్వు గెలిస్తే ఏం చేస్తావో చెప్పాలా అంతేగాని కులం పేరు చెప్పి ఓట్లు అడుకోవడం మానేమని కూడా బాలసార్థి గారికి ఆ మెంటల్ డాక్టర్ కూడా చెప్తావు అన్నాను ఎందుకంటే ఇప్పుడుండే సమాజంకి ఏం మెసేజ్ కావాలి అదే చెప్పాలి లేదా ఏం చేస్తామో చెప్పాలి నువ్వు ఇరవై ఏళ్ళ ఇరవై రోజుల ముందు వచ్చి ఈ రోజు నేను ఇరవై రోజుల్లో గెలుస్తాను పదిహేను రోజుల కౌంట్ అవు నువ్వు కాదు ఇవ్వాల్సింది ప్రజలు అల్టిమేట్ ప్రజలు గెలుపుకోవడం నిర్ణయం ప్రజలు వాళ్ళు ఎవరికి దాన్ని మనం అంగీకరించాల అంతేగాని నేను ఇరవై రోజులు అనుకో పదహైదు రోజులు అనుకో అంటే అది పద్ధతి కాదని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రెచ్చగొట్టే దూరం వద్దు మేము ఊరికే ఉన్నామని అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు నోరు ముందుకుంటే పద్ధతి లేదనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రాబోయే రోజుల్లో పదమూడో తారీఖు మనకి ఎలక్షన్ రోజు కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ముఖ్యంగా ప్రజలను కోరుకునేది ఏమంటే పదమూడో రోజు మీరు వచ్చి ఓట్లో ఓటింగ్ లో పాల్గొనాలి మీరు ఓట్లో పాల్గొంటే మీ మీద మా మీద మీకు హక్కుంటారు ఏరియాలో పని చేయడానికి మమ్మల్ని క్వశ్చన్ చేయడానికైనా ఒక అధికారం మీకు వస్తుంది తెలియజేస్తా ఉన్నాను దయచేసి పదమూడో రోజు పొందిన కూడా అందరూ మంచి ఓటింగ్ లో పాల్గొని అత్యధిక మెజార్టీతో సాయి ప్రసాద్ రెడ్డి గారి మూడోసారి కూడా ఎమ్మెల్యే చేయాలని కోరుకుంటూ సరిదిస్తారు